ప్రజలకు మరింత చేరువయ్యే ఉద్దేశంతో స్టార్ హాస్పిటల్స్ ఓ గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు గాయపడిన వారిని వేగంగా హాస్పిటల్కు తరలించేందుకు యాక్సిడెంట్ ట్రోమా యాక్సిడెంట్ రెస్పాన్స్ నెట్వర్క్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. హైదరాబాద్ నానక్ రామ్ గూడలోని స్టార్ హాస్పిటల్లో ఈ నెట్వర్క్ను ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ ప్రారంభించారు. ప్రమాదం జరిగినప్పుడు గోల్డెన్ అవర్లో క్షతగాత్రుల్ని హాస్పిటల్కి తరలిస్తే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే అవకాశం ఉంటుందని అల్లు అరవింద్ అన్నారు. పదిహేను నిమిషాల్లో క్షతగాత్రుల్ని హాస్పిటల్కు తరలించే విధంగా ఈ నెట్వర్క్ను నిర్మించామని స్టార్ హాస్పిటల్స్ ఎండీ గోపీచంద్ మన్నెం తెలిపారు. మొత్తం పదిహేను అంబులెన్స్లను ఏర్పాటు చేసినట్లు వివరించారు. రోడ్డు ప్రమాదాలే కాకుండా గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు పేషెంట్లను వీలైనంత త్వరగా హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తే ప్రాణాపాయం తప్పుతుందని తెలిపారు.
స్టార్ హాస్పిటల్లో జరిగే ఈ ప్రోగ్రామ్కి ముఖ్యమైన అంశం ఏంటంటే, మనకి సిటీలో వీరు పది అంబులెన్స్లను అరేంజ్ చేశారు. ఆ అంబులెన్స్లు వేరే వేరే ప్లేసుల్లో, అంటే ఎక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయో ఆ ప్లేస్లో ఏర్పాటు చేయబడినాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది గోల్డెన్ అవర్. ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక మనిషిని హాస్పిటల్లో కానీ లేకపోతే మెడికల్ ఎమర్జెన్సీలో ట్రీట్ చేయడం కానీ అదే స్పాట్లో ట్రీట్, ఈ మధ్య కాలంలో దాన్ని గోల్డెన్ అవర్ అంటారు మెడికల్ టర్మ్స్లో. ఆ గోల్డెన్ అవర్ని ఎంత తగ్గించగలిగితే మనిషి అంత బతకడానికి అవకాశం ఉంది. అందువల్ల పది ప- పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లో సిటీలో ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ఈ అంబులెన్సెస్ వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి ఈరోజు స్టార్.
షార్టెస్ట్ టైంలో అటాక్ వచ్చిన తర్వాత సఫర్ అయ్యి డ్యామేజ్ అయిన హార్ట్తో బతకడం వాళ్ళకి వాళ్ళ స- కుటుంబానికి ఎంతో ఆ, భారమైన విషయం. అదేవిధంగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి ఆ, వాళ్ళు కూడా విదిన్ వన్ అవర్లో వస్తే వాళ్ళకి ఆ క్లాట్ బస్టర్స్ అని ఇచ్చి మళ్ళా పెరాలసిస్ లేకుండా, ఇవాళ ఒక లేడీని చూశాను, నాలుగేళ్ల క్రితం పెరాలసిస్ వచ్చి హార్ట్ ప్రాబ్లం తోటి ఇప్పుడు డిఫిక ఈ చెయ్యి అసలు లేదు, కాలు కుంటుకుంటా వచ్చింది. సో ఆవిడ కనుక అటువంటి వాళ్ళు తొందరగా హాస్పిటల్కి రాగలిగితే వాళ్ళకి నార్మల్ ఎమర్జెన్సీ నెట్వర్క్ అనేది ఓన్లీ యాక్సిడెంట్కి ట్రామాకి కాకుండా అదైతే ఇమీడియట్గా చేయాలి. అది కాకుండా ఇటువంటి ఎమర్జెన్సీ ముఖ్యమైన అవయవాలు బ్రెయిన్ ఒకటి, హార్ట్ ఒకటి ఇమీడియట్గా కనుక రాగలిగితే వాళ్ళకి సత్వరం ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని బాగు చేసే అవకాశం అనేది ఉంటుంది.